Repe amavasya. ఈ అమావాస్యని మార్గశిర అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య sankranthi కంటే ముందు వస్తుంది. ఈ అమావాస్యనే మార్గశిర అమావాస్య అని, బకుల అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున kodukulu ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పని చెయ్యండి, లేదంటే మీ పిల్లలకి సమస్యలు వస్తాయి. ఇలా ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ చిన్న పని చేస్తారో అలాంటి వారి పిల్లలకి ఉండే ఎంతటి నరదృష్టి అయినా లేదా దృష్టి దోషాలు అయినా తొలగి తొలగిపోయి మీ పిల్లల భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. అయితే అమావాస్య చాలా పవిత్రమైనటువంటిది. ఈ అమావాస్య రోజు చేసే ప్రతి పరిహారానికి ఎంతో పుణ్యం లభిస్తుంది. అలానే sankranthi కంటే ముందు వచ్చింది. అయితే ఈ అమావాస్య రోజున తప్పనిసరి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా గాజులను కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఆ ఫలితం అనేది బాగుంటుంది. గాజులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి వాటిని నిత్యం ధరిస్తే చాలా మంచి ఫలితాలు చూస్తారు. ఆడవారి చేతులకి గాజులు చాలా అందంగా కనిపిస్తాయి. అంతేకాదు, ఆడవారి యొక్క సౌభాగ్యాన్ని, సుమంగళి తత్వాన్ని పెంచే ఈ సౌభాగ్య గాజులని లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అందుకే మన భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం ఆడవారు ఖచ్చితంగా చేతులకి గాజులను ధరించాలి అని పండితులు చెబుతూ ఉంటారు. అదేవిధంగా సైన్స్ పరంగా కూడా చేతి నిండా మట్టి గాజులను ధరించడం వల్ల మణికట్టు దగ్గర ఉండే కొన్ని హార్మోన్స్ అనేవి యాక్టివ్ అవుతాయని, తద్వారా మనకు ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా ఉంటాము అని, హార్మోన్స్ అనేవి సరిగ్గా పనిచేస్తాయి, అనారోగ్య సమస్యలు రావు అని, గాజుల శబ్దం వల్ల మనస్సు కూడా ప్రశాంతంగా తేలికగా ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా ఇలా గాజులను అమావాస్య రోజు తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించి ఆ తరువాత గాజులను చేతి చేతికి ధరించాలి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తీపి పదార్థం బెల్లం. మనం నైవేద్యంగా ఏది చేసినా బెల్లంతో చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ అమావాస్య రోజున sankranthi కంటే ముందు వచ్చే బకుల అమావాస్య రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. మీరు ఎప్పుడూ కూడా తీపి శుభవార్తలు వింటూనే ఉంటారు. ఈ సంవత్సరం అంతా అంతా బాగుంటుంది. అలానే ఈ అమావాస్య రోజున ఒక నిమ్మకాయను రెండుగా కట్ చేసి ఆ నిమ్మకాయకి కుంకుమను అద్ది, ఇంకొక నిమ్మ చెక్కకి పసుపుని అద్ది, ఇలా పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయలను ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకొని అందులో ఆ రెండు నిమ్మ చెక్కలను పెట్టి దానిని మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. ఇలా ఎవరికీ కనిపించకుండా పెట్టండి.
ఇలా రేపు ఈ బకుల అమావాస్య రోజున పెడితే గనుక ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అందుకే అమావాస్య రోజు రాత్రికి ఇంటి సింహద్వారాన్ని, సింహద్వారం దగ్గర ఉన్న తలుపులని శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే అమావాస్య రోజు సంధ్యాదీపాన్ని తప్పక వెలిగించాలి. అదేవిధంగా అమావాస్య రోజు పితృదేవతలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండాలి. మరీ ముఖ్యంగా అమావాస్య రోజు రాత్రికి ఖచ్చితంగా వంటగదిలో కొంచెం అన్నాన్నైనా తీసి పక్కన పెట్టాలి. ఎందుకంటే ముఖ్యంగా అమావాస్య రోజు కానీ ప్రతిరోజు కానీ పితృదేవతలు వస్తారు అని పండితులు చెబుతున్నారు. ఆ సమయంలో ఇంటి వంటగదిలో కాస్తైనా అన్నం లేకపోతే వారు శపించి కోపంతో వెళ్ళిపోతారు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ పితృదోషం గనుక తగిలితే ఇంట్లో అన్ని దరిద్రాలే, ఏ పని కూడా సక్రమంగా పూర్తవదు. అంతేకాదు, ఇంట్లో ఉన్న పిల్లలకి తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. అలానే ధనపరమైనటువంటి సమస్యలు అధికంగా ఉంటాయి. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే అమావాస్య రోజు వంటగదిలో తప్పనిసరి కొద్దిగా అన్నాన్నైనా తీసి పక్కన పెట్టాలి. మరి ఈ అమావాస్య రోజు kodukulu vunnavaru ఏ పరిహారం చెయ్యాలి అంటే, ఈ అమావాస్య రోజు మీ ఇంట్లో kodukulu ఉన్నా లేదా కూతుర్లు ఉన్నా ఈ పరిహారం చేయవచ్చు. అయితే అమావాస్య రోజు ఒక ప్లేటుని తీసుకోండి. ఈ ఈ పరిహారం ఎప్పుడు చెయ్యాలి అంటే సాయంకాలాన ఆరులోపు చెయ్యండి. ఇక ఒక ఏదైనా ఒక స్టీలు, రాగి, ఇత్తడి ఏదైనా ఒక ప్లేటుని తీసుకోండి. అందులో ముందుగా కొద్దిగా సున్నాన్ని వెయ్యండి. అంటే తినే సున్నం, తాంబూలంలో వేస్తాం కదా తినే సున్నం, ఆకు ఒక్క ఇందులో వేసుకొని తింటూ ఉంటారు కదా, ఆ సున్నాన్ని తీసుకొని ప్లేట్లో వెయ్యండి. అందులోనే చిటికెడు పసుపుని వెయ్యండి. పసుపు సున్నం కలిపినప్పుడు ఆ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, ఎర్రగా మారుతుంది. అందులోనే కొన్ని నీటిని కూడా పొయ్యండి. ఇక అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా వేసి కలపండి. పసుపు, సున్నం, కుంకుమ, రాళ్ల ఉప్పు, నీళ్లు ఇవన్నీ కలిపి అందులో ఒక తమలపాకుని పెట్టి తమలపాకుపై ఒక నిమ్మకాయను పెట్టండి. ముందుగా తమలపాకును పెట్టి తమలపాకు పైన గుప్పెడు రాళ్ల ఉప్పుని పొయ్యండి. నిలువుగా కుప్పలాగా పొయ్యండి. ఆ కుప్ప పైన మనం గుత్తి వంకాయలాగా కట్ చేసిన నిమ్మకాయను పెట్టాలి. ఆ నిమ్మకాయలో కూడా ఉప్పుని అలానే ఒక రెండు లవంగాలను నింపాలి. ఆ తరువాత దానిపైన ఒక కర్పూరాన్ని ఉంచి వెలిగించాలి. ఇలా ఒక రెండు మూడు కర్పూరాలను వెలిగించి ఆ ఎర్రటి నీళ్లు, నిమ్మకాయ, కర్పూరం, లవంగాలతో మీ పిల్లలకి దిష్టిని తీయండి. వారిని తూర్పు ముఖం వైపు నిలబడమని చెప్పండి. ఇలా గాని చేస్తే మీ పిల్లలపై ఎంతటి దరిద్రం, అలానే ఎంతటి చెడు శక్తి, ఎంతటి దృష్టి దోషం, ఎంతటి నకారాత్మక శక్తి ఉన్నా, నరదృష్టి ఉన్నా, న ఇక దుష్టశక్తులు వారిని ఆవాహించి ఉన్నా, అమావాస్య పౌర్ణమి రోజుల్లో వారు భరించలేని ఇబ్బందికి గురి అవుతున్నా సరే ఈ దృష్టి వల్ల పోతుంది. మీ పిల్లల ఎదుగుదలను ఆపేసే ఆ దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించుకోవడానికి రేపు బకుల అమావాస్య చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా దృష్టిని గనక తీస్తే మీ పిల్లలకు సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇలా దృష్టిని తీశాక స్నానాన్ని చేయించండి. అలానే అమావాస్య రోజు ఉదయం ఈ స్నానం చేస్తే అందరికీ కూడా మంచిది. అయితే అమావాస్య రోజు కొబ్బరికాయపై కర్పూరాన్ని వెలిగించి ఇంటికి దృష్టిని తీస్తే ఇంటికి పట్టిన దరిద్రం క్షణాల్లో వదిలిపోతుంది. మీ ఇంట్లో ఏ దుష్టశక్తి నిలవదు. అమావాస్య రోజు కలబంద మొక్కను ఇంటికి తెచ్చి వేర్లు పైకి వచ్చేలాగా, అలానే ఇంటి కలబంద మొక్క కిందికి వేలాడేలాగా గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తి రాదు. ఇంటికి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది. ఈ అలానే ఈ అమావాస్య రోజు గారె కొమ్మ, అంటే గారె కొమ్మ అని అంటూ ఉంటాము, దానికి చాలా శక్తులు ఉంటాయి. అమావాస్య రోజు దాని శక్తి మరింత రెట్టింపు అవుతుంది. ఈ గారె కొమ్మను ఇంటికి తోరణంలాగా కడితే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. చెడు శక్తులు క్షణాల్లో తొలగిపోతాయి. అలానే ఈ అమావాస్య రోజున అందరూ కూడా స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపుని వేసుకొని, అలానే గుప్పెడు నల్ల నువ్వులు కానీ లేదా తెల్ల నువ్వులు కానీ వేసుకొని స్నానం చేయాలి. ఇలా కానీ ఈ అమావాస్య రోజు స్నానం చేస్తే మీకు ఉండే పాపాలన్నీ క్షణాల్లో దూరమైపోతాయి. నరదృష్టి, శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతకంలో శని దోషాలు, జాతకంలో గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల రకరకాల ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. ధన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి సకల పాపాలను హరించగల శక్తి ఈ అమావాస్యకి ఉంది. అందుకు స్నానం చేసే నీటిలో ఇవి మూడు కలుపుకొని చెయ్యండి. అయితే అమావాస్య రోజున చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు కలిపి ఇల్లుని తుడిచే నీటిలో వేసి ఇల్లుని తుడవండి. ఇలా ఇల్లుని తుడవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీతో పాటు మన శరీరానికి హాని కలిగించే చెడు సూక్ష్మజీవులు కూడా నశిస్తాయి. తద్వారా పిల్లల ఆరోగ్యం, మన ఆరోగ్యం బాగుంటుంది. అలానే ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. అలా ధూపం వేయటం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అంతేకాదు, మీ ఇంట్లో నుండి చెడు శక్తులు, దుష్టశక్తులు వెళ్ళిపోయి దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. అలానే ఈ అమావాస్య రోజున ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టిని తీసి గుమ్మడికాయను ఇంటి ముందర పగలగొట్టాలి. ఇలా పగలగొడితే ఇంట్లో ఏ చెడు శక్తి ఉన్నా ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోతుంది. అలానే రేపు బకుల అమావాస్య sankranthi కంటే ముందు వస్తుంది. మీపై ఉన్న చెడు కన్ను, నరదృష్టి అధికంగా ఉన్నప్పుడు మీ చుట్టూనే మీ కంటికి కనిపించని ఎన్నో దుష్టశక్తులు మిమ్మల్ని రకరకాల సమస్యల పాలు చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత కరువైపోయి ఇంట్లో ఎప్పుడూ గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలు, ఎంత సంపాదించినా డబ్బు అనేది చేతిలో నిలవకపోవడం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి సమస్యలన్నీ పోయి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించాలి అంటే ఇంటి ముందు ఖచ్చితంగా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి కర్పూరంతో వెలిగించండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోయి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అలానే రేపు అమావాస్య రోజు ఖచ్చితంగా మీరు మీ ఇంటికి కొబ్బరికాయతో, బూడిద గుమ్మడికాయతో దిష్టిని తీయండి. అలానే ఇంకొక పరిహారం ఏమిటి అంటే, ఇంటి యజమాని ఎప్పుడు అనారోగ్య సమస్యలతో ఉన్నా లేదా డబ్బు ఇలా వచ్చి అలా ఖర్చయిపోతుంది అనే సమస్యలతో ఉన్నా సరే రేపు అమావాస్య రోజు ఈ విధంగా దిష్టిని తీయండి, అవన్నీ కూడా తొలగిపోతాయి. అది ఎలా అంటే, ముందుగా ఒక గాజు గ్లాసుని కానీ గాజు బౌల్ని కానీ తీసుకోండి. అందులో ఒక గుప్పెడు పసుపుని వేసి నీళ్లను పొయ్యండి. ఆ పసుపు నీటిలో ఒక ఎర్రని మందారం పువ్వుని వేసి ఈ దిష్టిని ఎవరైతే బాగా సంపాదిస్తున్నారో వారు తీసుకోవచ్చు, లేదా మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళతోనైనా దిష్టిని తీయించుకోవచ్చు. అయితే ఈ దిష్టి తీసే సమయంలో ఖచ్చితంగా వారు తూర్పు ముఖం వైపు నిలబడి ఉండాలి. అలా నిలబడి ఉండి వారి చుట్టూ సవ్య దిశలో ఏడుసార్లు, అపసవ్య దిశలో ఏడుసార్లు తిప్పి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోసి రావాలి. ఇలాగాని పసుపు నీళ్లు మందారం పూతో దిష్టిని తీస్తే ఖచ్చితంగా వారి దృష్టి దోషం తొలగిపోతుంది. అలానే ఈ అమావాస్య రోజు రాత్రి సమయాలలో ఉప్పు బౌల్ని తీసుకొని ఆ బౌల్లో తొమ్మిది లవంగాలను పెట్టి రాత్రంతా అలానే వదిలేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ లవంగాలను కాల్చివేయాలి. అందులో ఉన్న ఉప్పు ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వెయ్యాలి. ఇలా చేస్తే సంపద మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా రేపు అమావాస్య రోజు కొడుకులున్న వారికి ఎలా దృష్టి తీయాలి అని. అలానే ఇంకా చాలా రకాల పరిహారాలను కూడా తెలుసుకున్నారు కదా.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి వస్తుంది.